మకర రాశి ఉత్తరాషాఢ 3, 4 పాదాల్లో జన్మించిన వారై ఉంటారు. వీరు జన్మించింది రవి దశలో, కానీ రాశినాథుడేమో శని అయ్యాడు. ఈ రవి శని ఇద్దరు తండ్రి కొడుకులైన పోరాటమైన మనస్తత్వం ఉంటుంది. ఒక్కొక్కసారి వీరికి వీరే శత్రువులు అవుతుంటారు. వీరి మాటే వీరికి ఒక్కొక్కసారి తూటాల వెనక్కి తిరిగి వచ్చి వీరికే తగులుతుంటాయి. కాబట్టి కాస్త మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. ఈ మకర రాశి వారు పట్టుకుంటే ఆ మొసలి తత్వంతోనే ఉంటుంది కాబట్టి పట్టు వదలని విక్రమార్కుల్లా ఉంటారు. కానీ ఒక్కొక్కసారి కాస్త పట్టు విడుపులు అనేది ఉండాలి. లౌక్యం ప్రదర్శించండి. తప్పకుండా ఆ మకర తత్వముపై అధిష్ఠునురాలైన అమ్మవారు గంగాదేవి అనుగ్రహం మీకు కలిగి తీరుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహము కలిగి తీరుతుంది. ఈ మకర రాశి వారు ఆ శుక్రవారంలో ఏదైనా తీయటి వస్తువులు అటువంటివి దానం చేసినా, లేకుంటే మనం నైవేద్యంగా సమర్పించిన స్వామికి చక్కటి ఫలితాల్ని పొంది తీరుతారు. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వారు కానివ్వండి, ఈ శ్రవణ నక్షత్రం వారు కానివ్వండి, వీరంతా మకర రాశికి సంబంధించిన వారు కాబట్టి ఆ శ్రవణ అనేది కూడా వెంకటేశ్వరుడి జన్మ నక్షత్రం, చంద్ర దశలోనే జన్మించడం జరుగుతుంది. అటువంటి వారు కూడా వెంకటేశ్వర స్వామికి మొక్కుబడిగా ఏదైనా సంకల్పం చేసుకోండి. తప్పకుండా మీకు ఆ కోరికలు నెరవేరే సమయం ఆసన్నమైనట్లే. ఆ వెంకటేశ్వరుడిని ప్రార్థించుకోండి. ఓం నమో వెంకటేశ్వరాయ నమః అనుకుంటూ గోవిందా గోవిందా అంటూ శనివారాల్లో ప్రార్థన చేసుకోండి. మీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరే సమయం ఆసన్నమైంది అని గుర్తుంచుకోండి. అన్నింటా విజయం మీకు కలిగి తీరుతుంది.